అనంతపురం జిల్లా యాడికి వైసీపీ మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు రైతు సమస్యల ర్యాలీలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రైతు సమస్యలపై వినతిపత్రం అందజేయాలన్న ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా కలెక్టర్కు రైతు సమస్యలపై వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్, ఎంపీటీసీ సభ్యులు బొంబాయి బ్రదర్ వెంకటనాయుడు, అవుకు నాగరాజు, గొడ్డుమర్రి రామ్మోహన్, వార్డు సభ్యులు, మండల ప్రధాన కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా, కలసిరా, ఉరికిరా, కదలిరా.
దిగ్విజయంగా ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకుని ఎప్పటికప్పుడు వార్తా విశేషాలతో, సరికొత్త కథనాలతో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న Mitra Telugu TV తరపున ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు శుభాభివందనాలు. Political ads, interviews, business ads, study guidance మరియు పర్సనల్ యాడ్స్ కోసం మిత్రా తెలుగు టీవీని సంప్రదించండి. పొలిటికల్ అయినా, ప్రొఫెషనల్ అయినా, బిజినెస్ అయినా, పర్సనల్ అయినా, ఇలా ఏ ప్రకటన అయినా కావచ్చు. మీ వ్యాపారాభివృద్ధిని మరింతగా విస్తరించేందుకు Mitra Telugu TV ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నంబర్స్ 9110324586, 6302945850.